సకల విద్యలలోని సారమే గురువు ఆ సరస్వతి సాకారమే గురువు బ్రతుకు తెలుపు జ్ఞానమే గురువు భగవంతుని పంచ ప్రాణమే గురువు అజ్ఞాన తిమిర సంహారమే గురువు విజ్ఞాన జ్యోతి ప్రకాశమే గురువు వాడని ప్రేమ సుమ గంధమే గురువు వీడని ఆత్మీయ గంధమే గురువు ఈరోజు ఇంతమంది ఆత్మీయ బంధులతో పెనవేసుకున్నటువంటి ఈ అనుబంధం రాములు సార్ సౌమ్యులు సౌహృదయులు స్నేహశీలి నిగర్వి నిడా నిరాడంబర్లు అట్లాంటి వ్యక్తి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాతి నిర్మాతలు భావి నిర్ణేతలు జ్ఞాన ప్రదాతలు అయినటువంటి వేదిక పైన ఉన్న సభాధ్యక్షులు మిత్రులు రమణ సార్ ఉన్నటువంటి పెద్దలు హర్షస్ సార్ మిగతా వారి టీచర్స్ ఎదురుగా ఉన్నటువంటి బంధుమిత్రులు అందరికీ మరొకసారి కార్యక్రమ శుభాభిన శుభాకాంక్షలు ఫేస్ ఇస్ ద ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ అంట ఊరు సింగారం గోడలు చెప్తాయి అంటారు ఈరోజు రాములు సారు యొక్క వ్యక్తిత్వం ఎప్పుడో నలభై సంవత్సరాల ముందు విద్యాభ్యాసం చేసినటువంటి టీచర్స్ ఇక్కడికి రావడం ఇది చాలా గొప్ప విషయం ఎవరైనా జన్మనిచ్చిన తల్లిదండ్రులను విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను మర్చిపోతే వారు కృతజ్ఞత లేకపోతే మనిషే కాదు వారిని గుర్తుంచుకోవడం ఒక విషయం అయితే టీచర్స్ గుర్తుంచుకోవడం అంతకంటే గొప్ప గుర్తుంచుకోవడమే కాదు వారు ఈ రోజు ఇక్కడికి వచ్చి వారిని ఆశీర్వదించడం అన్నది నేను అనుకుంటా మనం మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అంటే సకల దేవతలు ఈరోజు సార్ను ఆశీర్వదిస్తున్నట్టు అది వారికి వారి అదృష్టం వారి వ్యక్తిత్వం ఇంకా నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే కార్యక్రమం అద్భుతమైన భగవత్ ప్రార్థన అది ఎవరో కాదు మన రాములు సార్ వల్ల అబ్బాయి ప్రార్థన చేస్తూ ఉంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది ఇది మొదటి బడి మన అవర్ ఫ్యామిలీ ద ఫస్ట్ స్కూల్ పేరెంట్స్ ఆర్ ద ఫస్ట్ టీచర్స్ కాబట్టి మన చక్కటి సంస్కారాన్ని మరి విద్య బుద్ధులు అన్ని నేర్పించి ఈరోజు అంత భగవత్ ప్రార్థన చదువుతూ ఉంటే సభ అంత పొలకించిపోయింది ఆ క్రెడిట్ గోష్టు రాములు సార్ ఆయన వ్యక్తిత్వానికి ఇవన్నీ మర్చి తొనుకలు మిత్రులారా ఇక టీచర్ ఎంత గొప్ప వ్యక్తి అందరికి తెలుసు గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై స్త్రీ గురుణమ్మ గురువే దైవం గురువే ధర్మం గురువే సర్వం గురువే మర్మం గురువే భక్తి గురువే ముక్తి గురువే యుక్తి గురువే శక్తి గురువే అనురక్తి గురువే ప్రేరణ గురువే సాధన గురువే బోధన గురువే ఆరాధన గురువు గురించి ఎంత చెప్పినా తక్కువే ఎందుకంటే కంట్రీస్ ఫ్యూచర్ ఇన్ ద ఫోర్ వాల్స్ క్లాస్ రూమ్ అండ్ A nation's destiny is decided in the four walls of a classroom. And jati Nirmata, bhag nirneta, Jana Pradata, teacher, and teaching has been considered as the noblest profession not only in our country, throughout the world. అలాంటి ఒక పరమ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ముప్పై రెండు సంవత్సరాలు మచ్చలేనటువంటి స్వచ్ఛమైన సేవలను అందించి ఈరోజు సంతృప్తిగా సగర్వంగా సంతోషంగా ఈ ఒక పండుగ వాతావరణంలో వారి గురువులు శిష్యులు వారి బంధు మిత్రుల సమక్షంలో ఈరోజు ఈ రిటైర్మెంట్ పదవి విరమణ పొందుతున్నటువంటి మన రాములు సార్ నిజంగా అదృష్టవంతులు तो लो धन्य जी भी आंचे पे माय डेयर फ्रेंड्स सम बिकम टीचर्स बाय चांस बट सम बिकम टीचर्स बाय चॉइस डोज़ हु बिक बिकेम टीचर्स बाय चॉइस नहीं लो टीचर है कहाँ चाला <laughs> కేవలం కృతజ్ఞ కానీ టీచింగ్ ఇస్ డిఫరెంట్ ఫ్రమ్ అదర్ ప్రొఫెషన్స్ ఎవరైతే అన్ని ఉద్యోగాల ప్రయత్నం చేసి ఏదో ఉద్యోగం దొరికితే టీచర్స్ అయిన వాళ్ళు కొందరైతే నేను టీచరే అవుతా అని చెప్పి టీచర్ ఎవరైతే అవుతారో ఏది కోరి ఈ వృత్తిలోకి వచ్చిన వాళ్ళు దే బికమ్ బెస్ట్ టీచర్ ఏ మీడియా టీచర్ టెల్స్ ఏ గుడ్ టీచర్ ఎక్స్ప్లెయిన్స్

ఆ పదవి విరణ కార్యక్రమంలో పాల్గొనడము అంటే ఇది ఒక త్రివేణి సంగమంలో మునిగితే ఎంత పుణ్యం వస్తుందో ఇట్లాంటి ఒక మంచి ఉత్తమ ఉపాధ్యాయుని కార్యక్రమంలో పాల్గొంటే కూడా అంతకంటే ఎక్కువ పుణ్యం మనకు దక్కుతుందని చెప్పి నేను భావిస్తున్నా మై డియర్ ఫ్రెండ్స్ ఉపాధ్యాయునికి దక్కే గౌరవం ఢిల్లీకి రాజనాథ్ అన్ని అన్నట్టు ఒక టీచర్ పరిపాలించే ప్రభువే అయినా పరిశ్రమించే పనివాడైనా పొలాన్ని దున్నే రైతే అయినా కలాన్ని బట్టే కంగారైనా కార్మికుడైనా కర్షకుడైనా వర్తకుడైనా వైద్యుడైనా కలెక్టర్ అయినా కండక్టర్ అయినా ఎవరైనా వారేమైనా ఏమైనా వారెవరైనా పుట్టుకొచ్చేది బడిలోనే రారుడు పోసేది గురువైనరా అందుకే గురువుకు అంత గౌరవం దక్కుతుంది దేశాధినేతలు సైతం మన శంకర్ శర్మ గారు మన దేశ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఒమెన్ దేశానికి ఆయన వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్కు కింగ్ ఆఫ్ ద ఉమెన్ ఆ దేశ రాజు ఎయిర్పోర్ట్కు వచ్చి స్వయంగా శంకర్ దయాల్ శర్మను రిసీవ్ చేసుకుని ఎయిర్పోర్ట్ నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాడు శంకర్దా ప్రోటోకాల్ను పక్కన పెట్టి ఎవరినో పంపించి తీసుకురావచ్చు కానీ స్వయంగా రాజే వెళ్ళి డ్రైవింగ్ చేసుకుంటూ శంకర్దా శరణం తీసుకొని రావడం అంటే అది ప్రెసిడెంట్ కు దక్కిన గౌరవం కాదు ఎవరు మీరు ఎందుకు దేశాధినేత మీరు రాజు కదా మీరే వచ్చి డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నారు అంటే ఆయన చెప్పిన విషయం సార్ ఐఎమ్ యువర్ స్టూడెంట్ ఆయన భారతదేశంలో చదువుకున్నాడు కింగ్ ఆఫ్ ద ఉమెన్ అప్పుడు శంకర్ దయా శర్మ గారు ప్రొఫెసర్ గా ఉన్నారు కాబట్టి ఒక టీచర్ కు ఎంత గౌరవం దక్కుతుందో మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు మిత్రులారా అందుకే అట్లాంటి విషయం ఇందాక మన ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రాముల్ సార్ అప్పుడే రిటైర్ అవుతుందో అనిపిస్తుంది నిజంగా చూస్తే మనందరికంటే యంగ్ ఎనర్జెటిక్ డైనమిక్ గా కనిపిస్తూ ఉన్నారు రాముల్ సార్ ఇంకా మేము రిటైర్ కాలేదు అప్పుడే మమ్మల్ని చూస్తే చాలా మంది అవుతారు ఇంకా రిటైర్ కాలేదా ఎన్ని సంవత్సరాలు అయింది రిటైర్ అయింది అంటే అది ఒక అదృష్టం మనం పిల్లలతో మమేకమై లీనమైపోయి పాఠాలు చెప్తే మన వయస్సు కూడా పిల్లల వయస్సు తగ్గిపోతుంది ప్రశాంతంగా సంతోషంగా సంతృప్తిగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంది అనుకుంటా ఎప్పుడు నవ్వుతూ అందరినీ అందుకే

అనుగుంటే నా మనసు దిగులు చెందుతున్నది లోన గుండె మన్నది ఎవరైతే నిజమైన టీచర్స్ కాలేజీకి వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పి ప్రపంచాన్ని మర్చిపోతారు మరి వాళ్లకు రిటైర్ అయితే కాలేజీ లేకపోతే ఎట్లా క్లాసులో పాఠం చెప్పకపో చెప్పకపోతే పాస్ ఎట్లా అవుతుందని ఆందోళన మనసులో కలుగుతుంది ఆ విధంగా రాములు సార్ సంతృప్తిగా ఆయన మట్టిలో మాణిక్యం ఆయన గురించి ఆయనే రాసుకున్నాడు చిన్నప్పుడు కష్టపడితేనే జీవితం యొక్క విలువ తెలుస్తుంది కాబట్టి ఆ పిల్లలు కూడా ఆ విలువలు నేర్పి వారి బంగారు భవిష్యత్తులో బాటలు వేసి ఈరోజు మరి రిటైర్ అవుతూ ఉన్నప్పటికీ అంత యంగ్ ఎనర్జెటిక్ గా ఆరోగ్యంగా ఉండడం అన్నది చాలా గొప్ప విషయం అట్లాంటి ఆరోగ్యం ఆయనకు భగవంతుడు ప్రసాదించినందుకు వారికి మరి మనం వారి నుండి ఆ స్ఫూర్తిని పొందాలి అబ్దుల్ కలాం గారు చెప్తారు ఒక టీచర్ కు రిటైర్మెంట్ లేదు గవర్నమెంట్ రిటైర్ కానీ మన ఎవ్వరు రిటైర్ చేయలేరు అని నాకు అనిపిస్తుంది అబ్దుల్ కలాం చెప్పినట్టు ఉపాధ్యాయ వృత్తిలోనే ఊపిరి ఉన్నంత వరకు కొనసాగాలని కోరుకుంటున్న మళ్ళీ జన్మంటూ ఉంటే ఆ దేవుణ్ణి ఈ భాగ్యమే వరం అడుగుతున్నాను ముక్కోటి దేవతలకు మొక్కులు ఇవ్వకున్నా పిల్లలే దేవుళ్ళని పాఠాలు చెప్పుకున్నా ముక్కు మూసి ఒంటరిగా తపము చేయకుండా తరగతి గదిలోనే తరించిపోయినటువంటి యజ్ఞ యాగాలు దాన ధర్మాలు చేయకపోయినా ఉపాధ్యాయ వృత్తికి న్యాయం చేసినటువంటి మన రాములు సార్ అట్లాంటి వాళ్ళ జీవితం ధన్యమైపోతుంది ఆ విధంగా రాములు సారు ఎక్కడ ఉన్న సమాజాన్ని తట్టి లేపుతూ ఉంటారు వారు ఉపాధ్యాయులుగానే కొనసాగుతారని చెప్పి నేను భావిస్తూ వారికి మనం ఇచ్చే గౌరవం ప్రపంచంలో అందరికంటే గొప్పది అన్నిటికంటే గొప్పది జ్ఞానం ఆ జ్ఞానాన్ని అందించే గురువు అందరికంటే గొప్పవారు అని చెప్పడమే కాదు ఎక్కడ ఏ గురువుకు ఏ చిన్న సన్మానం జరిగినా అక్కడికి పిలిచినా పిలవకపోయినా వెళ్ళి ఆ పుణ్యాన్ని మనం పొందాలని చెప్పి రాములు సార్ ముప్పై రెండు సంవత్సరాలు అక్షర యజ్ఞం జరిపించినటువంటి రాములు సారు పదవి విరమణ ఈ సందర్భంగా వారికి మనం ఏమిచ్చినా తక్కువే అవుతది క్లాసు రూములో కరిగిపోయే మీ రక్త మాంసాలకు ఎవరైనా ఖరీదు కట్టే శరాబు అరిచి తరిగిపోయిన మీ ఆరోగ్యాలకు ఎవరైనా గుర్తింపునిచ్చే గరీబు బండరాళ్ల లాంటి విద్యార్థులను బలే శిల్పాలుగా తయారు చేసిన మీ నైపుణ్యానికి ఎవరైనా నాణ్యత నుంచే నవాబు తనను మించిన వారు తన శిష్యులు కావాలని మనసారా దీవించే మీ సువిశాల హృదయానికి ఎవరయ్యా కొలతలు కొలిచే అధికారి కొవ్వొత్తిలా తాను కరిగిపోతూ వేలాది మంది విద్యార్థుల హృదయాలలో జ్ఞాన జ్యోతులు వెలిగించే మీ త్యాగానికి ఎవరయ్యా తూకం వేసే దళారి ఒంట్లో సత్తువ తగ్గిపోతున్న గొంతులో తడి ఆరిపోతున్న పెదాలపై చెక్కు చెదరని మీ చిరునవ్వుకు ఎవరయ్యా లెక్కలు కట్టే గుమాస్తా ఏ ప్రళయానికి లొంగనిది ఏ దోపిడీకి దొరకనిది అన్నదమ్ములు పంచుకోనిది అధికారులు గుంజుకోనిది తరగకుండా పెరిగేది చివరి దాకా మనతోనే ఉండేది ఇలాంటి ధనం ప్రపంచంలో మరొకటి లేదు అలాంటి వేల కట్టలేనటువంటి మీరు అందించే విద్యా ధనానికి ఎవరయ్యా వెలకట్టే వ్యాపారి మచ్చలేనటువంటి స్వచ్ఛమైన మన రాములు సారు స్వచ్ఛమైనటువంటి వారి సౌశీల్యం ముందు కోహినూరు మధ్య పోసుకుంటూ మీ మీ పదవీరమణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించాలి ఒకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ మారి సూపర్ ఎండకు రాములయ్య సార్ టీచింగ్ ఇస్ ద ప్రొఫెషన్ ఆఫ్ टीचिंग इज द प्रोफेशन ऑफ मदर ऑफ ऑल प्रोफेशन सो एवरीबडी नोज वेरी वेड